ఎంట్రీతోనే అదరగొడుతున్నారు TTD EO శ్యామల రావు. ఇంతకు ముందో లెక్క ఇప్పుడో లెక్క అంటున్నారు. అంతా మార్చేస్తా, తిరుమల కొండ మీద అవినీతిని తరిమి కొడతా అంటున్నారు. కొండపై 30 రోజుల చెకింగ్ టాస్క్ కంప్లీట్ చేసిన ఆయన పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది.
టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి తన మార్కు చూపిస్తున్నారు శ్యామలరావు. సీఎం ఆదేశాలతో తిరుమల కొండపై ప్రక్షాళన చేపట్టిన ఆయన 30 రోజుల పాటు వరుస తనిఖీలు నిర్వహించారు. తిరుమల పవిత్ర దగ్గర నుంచి భక్తుల దర్శన సమస్యల వరకు, లడ్డూ క్వాలిటీ దగ్గర నుంచి IT లోపాల వరకు ఇలా అన్ని విభాగాలను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ఆయన కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
పోయిన నెల రోజుల్లో నేను ఫీల్డ్ లెవెల్ ఇన్స్పెక్షన్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. ఈ ఫీల్డ్ లెవెల్ ఇన్స్పెక్షన్స్లో చాలా లోపాలని గ్రహించడం జరిగింది.
అన్నప్రసాదాలతో పాటు లడ్డూ ప్రసాదం క్వాలిటీ లేదన్న విషయాన్ని గుర్తించామన్నారు శ్యామలరావు. ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకత ఉన్న తిరుమల లడ్డూ తయారీలో నాణ్యత పెంచాలన్నారు. శ్రీవారి లడ్డూకు పూర్వ వైభవం తీసుకువచ్చేలా చర్యలు చేపట్టామన్నారు.
తిరుపతి తిరుమల కొండకి ఈ స్వామివారి ఆలయంలో మనం ఇచ్చే లడ్డు ప్రసాదం ఏదైతే ఉందో దానికి ఇంటర్నేషనల్ ఫేమ్ ఉంది, ఇంటర్నేషనల్గా రెప్యుటేషన్ ఉంది. దర్శనం ఎంత ముఖ్యమో ఈ లడ్డు ప్రసాదం కూడా తీసుకోవడం అంతే ముఖ్యం. సో అలాంటిది ఆ క్వాలిటీ అనేది ఇంత ముందులాగా ఉండటం లేదు. టేస్ట్ కానీ లేకపోతే ఆ ఎరోమా అంటారు, ఆ స్మెల్ కానీ దానికి ఒక యూనిక్ క్వాలిటీ ఉంది.
తిరుమలలోని రెస్టారెంట్స్లో మంచి ఆహారం దొరకడం లేదన్నారు శ్యామలరావు. రేట్లు టీటీడీ కంట్రోల్లో లేవన్నారు. క్వాలిటీ పర్యవేక్షణ అసలుకే కొరవడిందని చెప్పారు. త్వరలోనే హోటల్స్కు కొత్త పాలసీ తీసుకువస్తాం. ఆహార పదార్థాల నాణ్యతను ఖచ్చితంగా పరీక్షిస్తాం. అందుకోసం ఓ ల్యాబ్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు శ్యామలరావు. శ్రీవారి దర్శన టికెట్ల విషయంలోనూ అక్రమాలు జరుగుతున్నాయన్నారు టీటీడీ ఈవో. ఆన్లైన్ సేవా టికెట్లు, దర్శనం టికెట్లకు ఆధార్ అనుసంధానం తప్పనిసరి చేస్తామని చెప్పారు. అలా చేయడం వల్ల అక్రమాలు అరికట్టవచ్చన్నారు. అలాగే టీటీడీకి వెన్నుముకగా ఉన్న IT వ్యవస్థను వేగవంతం చేసేందుకు జియో, టీసీఎస్ ప్రతినిధులతో సంప్రదిస్తున్నామని శ్యామలరావు తెలిపారు.
బుకింగ్ చేసే వ్యవస్థ, ఆన్లైన్ వ్యవస్థ ఏదైతే ఉందో దాంట్లో కూడా చాలా లోపాలు ఉన్నాయి. దాంట్లో ఎవరైతే భక్తులు కాకుండా దర్శనం చేసుకుందామని కాకుండా మిడిల్ మెన్ లేకపోతే బ్రోకర్స్ ఎంటర్ అవ్వడానికి స్కోప్ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది ఈ వ్యవస్థలో. దాంట్లో చాలా లోపాలు ఉన్నాయి. చాలామంది కూడా దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి ఈ వ్యవస్థలో, IT వ్యవస్థలో ఉన్న లోపాలు ఎక్స్ప్లాయిట్ చేసి చాలామంది అనాథరైజ్డ్గా టికెట్లు పొందడం, ఇక్కడికి రావడానికి ట్రై చేయడం ఇదంతా కూడా జరుగుతుంది.
క్యూ కాంప్లెక్స్లో సమస్యలతో పాటు కొన్ని కాంట్రాక్టుల విషయంలోనూ జరిగిన అక్రమాలను అరికట్టే దిశగా ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు శ్యామలరావు. తిరుమలలో ఉద్యోగుల కొరత ఉందన్న ఆయన త్వరలోనే ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు. అలాగే భక్తుల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా ఓ వ్యవస్థ తీసుకువస్తామన్నారు. ఏది ఏమైనా తిరుమల పవిత్రను కాపాడుతూ ముందుకు వెళ్తామన్నారు.
ఈ ఆలయానికి ఒక పవిత్రత ఉంది, చాలా పవిత్రమైన దేవాలయం, పవిత్రమైన క్షేత్రం. దీనికి ఉన్న శాంక్టిటీని కాపాడాలి. ఏ పని చేసినా సరే, ఏ చిన్న పని అయినా కానీ ఈ శాంక్టిటీని పెంపొందించేలాగా, ఈ పవిత్రతని కాపాడేలాగా, పవిత్రతని పెంపొందించేలాగా ఉండాలి.
మొత్తంగా తిరుమల కొండపై అక్రమాలను సహించే ప్రసక్తే లేదంటున్నారు ఈవో శ్యామలరావు. రానున్న రోజుల్లో తిరుమల మరింత కొత్తగా కనిపించడం ఖాయమంటున్నారు. పవిత్రతను కాపాడుతూనే అద్భుత కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు ఈవో శ్యామలరావు.